Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి గద్దర్ బుల్స్ సిద్ధంశెట్టి శ్రీనివాసరావు గారు, పాత మల్లాయపల్లి గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి యొక్క జత వచ్చేసి మరి ఈరోజు శ్రీ శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలోకైతే ఇక్కడ కనబడుతున్నటువంటి గిత్త వచ్చేసి శివగీత. మరి గీత వచ్చేసి మాన్ స్టారు. మరి హెవీ హెవీ కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి ఈరోజు వచ్చేసి మరి ఎమ్మిగనూరు సీనియర్ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి సిద్ధంశెట్టి సామ్రాజ్ శ్రీనివాసరావు గారు, పాత మల్లాయపాలెం గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, గద్దర్ బుల్స్. ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాం మరి ఇక్కడ ఈరోజు ఏ బహుమతిని అయితే సాధిస్తాయో. మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి.